సరే, ఈరోజు మన ముందు కొన్ని ఆసక్తికరమైన రీసెర్చ్ పేపర్లు, ఆర్టికల్స్ ఉన్నాయి.
అవును.
Autopay సబ్స్క్రిప్షన్లు, వాటి వెనుక దాగి ఉండే ఆ ఫీజులు, ఇవి మన డబ్బు ఆదా చేసే ప్లాన్స్ని ఎలా దెబ్బతీస్తున్నాయో లోతుగా చూద్దాం.
కరెక్ట్. ముఖ్యంగా యువతరం మీద దీని ప్రభావం ఎక్కువ కదా.
అవును, అదే. ముఖ్యంగా జెన్జీ, మిలేనియల్స్, వీళ్ళు ఎక్కువగా ఈ Autopay మీద ఆధారపడుతున్నారు. దీని లాభాలేంటి, నష్టాలేంటి, కంపెనీలు వాడే కొన్ని అంటే మోసపూరిత పద్ధతులేంటి, ఇవన్నీ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే చూడటానికి Autopay చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది కదా. లేట్ ఫీజులు అంటే మిస్ అయితే $25 పైనే పడొచ్చు, అవి తప్పుతాయి.
నిజమే.
క్రెడిట్ స్కోర్లు కొంచెం బెటర్ అవ్వచ్చు. కొన్నిసార్లు డిస్కౌంట్లు కూడా ఇస్తారు, టైం సేవ్ అవుతుంది. ఇవన్నీ బానే ఉన్నాయి.
అవును, ఆ బెనిఫిట్స్ ఉన్నాయి, లేవని కాదు. కానీ ఆ సౌలభ్యమే ఒక పెద్ద రిస్క్ కూడా. అదే set it and forget it mind set.
అంటే?
అని ప్రకారం 42% మంది కన్జ్యూమర్స్ వాళ్ళస్సలు వాడని సబ్స్క్రిప్షన్లకు కూడా డబ్బు కడుతున్నారట.
42%మా? ఓ my God! అంటే దాదాపు సగం మంది.
అవును. యావరేజ్న నెలకు $91 వేస్ట్ చేస్తున్నారట.
నెలకు $91?
అంటే సంవత్సరానికి దాదాపు ఎంత, 90,000 దగ్గర దగ్గర. ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే వాళ్ళు అంత ఖర్చు చేస్తున్నామని అనుకోట్లేదట. వాళ్ల అంచనా కంటే ఇది $133 ఎక్కువట.
అమ్మో, $133 ఎక్కువ ఖర్చు చేస్తున్నారని కూడా తెలియట్లేదా?
తెలియట్లేదు. మనకు తెలియకుండానే మన సేవింగ్స్ అలా కరిగిపోతున్నాయన్నమాట.
ఇది నిజంగా భయంకరంగా ఉంది. దీనికి తోడు ఇంకో ప్రాబ్లం ఉంది కదా, అకౌంట్లో బ్యాలెన్స్ సరిగా లేకపోతే?
అవును, అప్పుడు Autopay ట్రిగర్ అయితే ఓవర్ డ్రాఫ్ట్ ఫీజులు పడతాయి. అవి కూడా తక్కువేం కాదు, $30-35 వరకు ఉంటాయి. ఆదాయం నెలనెలా ఖచ్చితంగా రానివాళ్లకు, ముఖ్యంగా యువతకు ఇది మరీ ప్రమాదకరం.
నిజమే.
ఇంకో ప్రాబ్లం ఏంటంటే ప్రమోషనల్ రేట్ అయిపోయాక బిల్లులు పెరగడం. ఉదాహరణకు బ్రాడ్బ్యాండ్ కనెక్షన్లు.
అవును అవును, మొదటి 3 నెలలు ఒక రేటు, తర్వాత ఎక్కువ ఉంటుంది.
కరెక్ట్. చాలామంది అది గమనించరు. ఇంకా కంపెనీలు డ్రిప్ ప్రైసింగ్ అనొకటి వాడుతున్నాయి.
డ్రిప్ ప్రైజింగ్, అదెలా ఉంటుంది?
అంటే మొదట వెబ్సైట్లో తక్కువ ధర చూపిస్తారు. మనం కొనడానికి వెళ్లేసరికి చెకౌట్ దగ్గర ఆ ఫీజు ఈ ఫీజు అని కలిపి ఫైనల్ ప్రైస్ పెంచేస్తారు.
ఓ.
ఉదాహరణకు ఒక కచేరీ టికెట్ 99.95 అని చూపిస్తే చివరికి ట్యాక్సులు ఫీజులు అన్నీ కలిపి 123.18 అవ్వచ్చు. అలాగే పైల్స్ అని ఇంకొకటి.
పైల్స్, అది కొత్తగా ఉందే.
ప్రైస్ పెంచి వెంటనే డిస్కౌంట్ అని చెప్పడం అన్నమాట. అమెజాన్లో ఇలాంటివి కొన్న రిపోర్ట్ అయ్యాయి.
అంటే ధరలు పెంచడం ఒక ఎత్తైతే, ఈ దాచిన ఫీజులు, ఈ ట్రిక్స్ అన్నీ ఇంకో ఎత్తనమాట.
అంతే.
ఈ 1-2 రూపాయల ట్రయల్స్ తర్వాత సడన్గా 100 లేదంటే 699 లాంటి పెద్ద అమౌంట్స్కి ఆటో రెన్యూ అవ్వడం.
అవును, అది చాలా కామన్.
లేదా అనవసరమైన సర్చార్జీలు, టెక్నాలజీ ఫీజనో, లేదంటే ఒక $36 టీవీ రెంటల్కి $2 బిల్లింగ్ ఫీజనో, ఇవన్నీ కూడా చూస్తున్నాం కదా.
చూస్తున్నాం. క్రెడిట్ కార్డ్ స్వైప్ ఫీజులు కూడా 1.5 to 3% కొన్నిసార్లు కస్టమర్ల మీదే వేస్తున్నారు. ఈ హిడెన్ కాస్ట్స్, ఈ టాక్టిక్స్, ఇవి జెన్జీ, మిలీనియల్స్ మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు డిజిటల్ సర్వీసెస్ మీద, బిఎన్పిఎల్ అంటే బై now pay later మీద ఎక్కువ డిపెండ్ అవుతారు.
అవును, బిఎన్పిఎల్ వాడకం బాగా పెరిగింది.
77% జెన్జీ యూజర్లు బిఎన్పిఎల్ వల్ల తాము ఎక్కువ ఖర్చు చేస్తున్నామని ఒప్పుకుంటున్నారట. వాళ్ళ మంత్లీ సబ్స్క్రిప్షన్ ఖర్చులను ఏకంగా $133 వరకు తక్కువ అంచనా వేస్తున్నారు.
$133 తక్కువ అంచనా అంటే చాలా పెద్ద గ్యాప్ అది.
చాలా పెద్ద గ్యాప్. Autopay కంఫర్ట్ వల్ల ఈ దాగియున్న ఖర్చులు, ఈ ట్రిక్స్ అన్నీ ఈజీగా మన కంటికి కనపడవు.
నిజమే, రోజువారీ లైఫ్లో ఉండే హడావిడిలో ఆ సౌలభ్యం చాలామందికి అవసరమనిపిస్తుంది. ప్రతి బిల్లు గుర్తుపెట్టుకుని మాన్యువల్గా పే చేయడమంటే కొంచెం కష్టమే కదా.
కష్టమే, కాదనట్లేదు.
మరి ఈ వలల నుంచి బయటపడే మార్గం లేదా? ఇదంతా వింటుంటే కొంచెం ఆందోళనగా ఉంది.
భయపడాల్సిన పని లేదు, కానీ జాగ్రత్తగా ఉండాలి. అన్నిటికన్నా ముఖ్యం మానిటరింగ్. రెగ్యులర్గా బ్యాంక్, క్రెడిట్ కార్డ్ స్టేట్మెంట్స్ని చెక్ చేసుకోవాలి.
ఓకే.
రాకెట్ మనీ లాంటి యాప్స్ కొన్నున్నాయి. అవి మనం వాడని సబ్స్క్రిప్షన్స్ను గుర్తించి క్యాన్సిల్ చేయడానికి హెల్ప్ చేస్తాయి.
ఆ యాప్స్ వాడటం ఎంతవరకు సేఫ్ అంటారు? ప్రైవసీ ఇష్యూస్ ఏమైనా?
సాధారణంగా అవి సేఫ్గానే డిజైన్ చేస్తారు, కానీ టర్మ్స్ అండ్ కండిషన్స్ చదవడం ఎప్పుడూ మంచిది. అవి మన ఖర్చులని ట్రాక్ చేయడానికి యూజ్ అవుతాయి. ఇంకో ముఖ్యమైన టిప్ ఏంటంటే, వీలైనంత వరకు ఫిక్స్డ్ బిల్స్కి మాత్రమే Autopay పెట్టుకోవడం బెటర్.
ఫిక్స్డ్ బిల్స్ అంటే?
హోమ్ లోన్, ఈఎంఐ లాంటివా?
అవును, హోమ్ లోన్, కార్ లోన్, ఇలా ప్రతి నెల ఒకే అమౌంట్ ఉండేవాటికి.
అకౌంట్లో ఎప్పుడూ కొంత బఫర్ అమౌంట్ ఉంచుకోవడం, ఫ్రీ ట్రయల్స్ ఎండ్ అయ్యే డేట్కి రిమైండర్ సెట్ చేసుకోవడం, ఇవన్నీ హెల్ప్ చేస్తాయి.
కాబట్టి మొత్తం మీద చూస్తే Autopay అనేది రెండు వైపులా పదునున్న కత్తిలాంటిదనమాట. సౌలభ్యం ఉంది, కానీ ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకపోతే, కంట్రోల్ లేకపోతే మన సేవింగ్స్కే పెద్ద దెబ్బ.
ఖచ్చితంగా. కంపెనీలు వాడే ఈ హిడెన్ ఫీజులు, ఈ డిసెప్టివ్ ప్రైసింగ్ టాక్టిక్స్ పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. Autopay సెట్ చేయడం వల్ల మనం వీటిని ఇంకా ఈజీగా ఇగ్నోర్ చేసే ప్రమాదముంది. బిల్లులను రెగ్యులర్గా రివ్యూ చేయాలి. ఏదైనా ఛార్జ్ అనుమానంగా అనిపిస్తే వెంటనే ప్రశ్నించాలి. ఒక సర్వేలో తెలిసిందేంటంటే 66% వినియోగదారులు అలా ప్రశ్నించి ఆ ఫీజులను వెనక్కి పొందగలిగారట.
ఓ, 66% సక్సెస్ రేటా? అది మంచి విషయమే.
అవును.
మనం కూడా ట్రాన్స్పరెంట్గా ధరలు పెట్టే బిజినెస్లని సపోర్ట్ చేయాలి. కాలిఫోర్నియా లాంటి చోట్ల ఇలాంటి హిడెన్ ఫీజులను బ్యాన్ చేస్తూ చట్టాలు కూడా తెస్తున్నారు. అది మంచి పరిణామం.
ఈరోజు మనం మాట్లాడుకున్న విషయాలు మనందరి ఫైనాన్షియల్ హ్యాబిట్స్ గురించి మళ్ళీ ఒకసారి ఆలోచించుకునేలా చేస్తాయని ఆశిస్తున్నాను.
ముగించే ముందు ఒక ప్రశ్న ఆలోచించడానికి వదిలేస్తున్నాను. ఈ డిజిటల్ కంఫర్ట్ కోసం, ఈ సౌలభ్యం కోసం మనం ఎంత మేరకు మన ఫైనాన్షియల్ మానిటరింగ్ని వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాం? ఈ కంఫర్ట్ లాంగ్ టర్మ్లో మన ఆర్థిక లక్ష్యాలను చివరికి ఎలా ప్రభావితం చేస్తుంది?